హాయ్ అండి, నమస్తే నీ కమల్ని. సో గతంలో మన ఒక వీడియో, మనకు తెలిసిన రైతు, గ్లోజ్ రైతు ఎద్దులు పోయినాయి అని చెప్పి మనం ఒక వీడియో చేయడం జరిగింది. సో ఎద్దులు ఆచూకీ తెలిపిన వాళ్ళకి పదివేల రూపాయలు ఇస్తానని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది. అదే రైతు ఎద్దుల్ని అదే ఊరికి సంబంధించిన ఒకళ్ళు దొంగతనం చేసి నంద్యాలలో ఎనభై వేల రూపాయలకి అమ్మడం జరిగింది. అక్కడ నుంచి గిద్దలూరుకి లక్ష ఇరవై వేల రూపాయలకి మరొకరికి విక్రయించడం జరిగింది. అక్కడ నుంచి మళ్ళీ లక్ష యాభై వేల రూపాయలకి ఇంకొక రైతుకి అమ్మడం జరిగింది. సో ఇక్కడ చివరి రైతుకి వెళ్ళినప్పుడు తన దగ్గర నుంచి ఆచూకీ తెలుసుకునే ప్రయత్నంలో పోలీసులు, సో తను కొంత హార్ట్ పేషెంట్, తను ఇబ్బంది పడుతున్నాడు, చెప్పట్లేదు, గట్టిగా అడగలేక సో అక్కడైతే కనుక వదిలే వదిలేయడం జరిగింది. సో అదే పరిస్థితుల్లో అదే ఊర్లో, అంటే రైతు దగ్గర ఊర్లో నుంచి దొంగతనం చేసిన వేరే వ్యక్తి దగ్గర నుంచి రెండు లక్షల రూపాయలు మనం కూడా డిమాండ్ చేయడం జరిగింది. నాకు ఒకటి రెండు సార్లు ఫోన్ చేసినప్పుడు లక్ష రూపాయలు అలా ఇస్తామంటే లేదు రెండు లక్షలు ఇవ్వాలనుకున్నప్పుడు ఫైనల్గా లక్షన్నర వరకు కూడా అదే రైతుకి తిరిగి కట్టడం, దొంగతనం చేసిన వ్యక్తి లక్షన్నర అయితే కనుక పోలీసులు అయితే కట్టించడం జరిగింది. సో పోలీసులకి అయితే ఖచ్చితంగా హెల్ప్ చేసిన మా రైతుకి ఖచ్చితంగా హ్యాట్స్ ఆఫ్ అని చెప్పుకోవచ్చు. ఇదే రైతు, సో ఎద్దులు పోయిన రైతువి ఒకసారి మీరు గమనిస్తే, సో గతంలో ఇప్పుడు లక్షన్నర రూపాయలు రావడం జరిగింది. సో తనకి ఒక లక్ష ఇరవై వేల రూపాయల్లోనే మంచి లేత ఎద్దులు గిత్తలు లాంటివి దొరకడం జరిగింది. సో దీనికైతే నేను ఖచ్చితంగా హ్యాపీగా ఫీల్ అవుతున్నా, అవి కూడా మీకు చూపిస్తాను. సో అంతే, ఒకళ్ళకి ఎవరికైతే చెడు వాళ్ళు ఎదుగుతున్నారు అని చెప్పి చెడు చేద్దామనే ఆలోచన ఉన్నప్పుడు మనకి ముసలెద్దులు పోయి లక్షన్నర డబ్బులు వచ్చినాయి. దాంతోపాటు వచ్చేసరికి ఇంకా లక్ష ఇరవై వేలకి లేత ఎద్దులు దొరికినాయి. సో ఈ దొంగతనం చేసిన వ్యక్తికి డబ్బులు పోయినాయి, పో పరువు పోయింది. సో ఎవరికి తలెత్తుకోలేని పరిస్థితుల్లో పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం జరుగుతుంది. సో ఈ రకంగా జరిగిద్ది. సో ఎవరికైతే మంచి చేసే వ్యక్తులకి చెడు చేయాలనే ఆలోచన ఉన్న వాళ్ళకి, సో ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. సో మా ఆ ఎద్దులు కూడా మీకు చూపిస్తాను, ఎలా ఉన్నాయి అనేది కూడా మీరు ఒక కామెంట్ చేయండి. Thank you. జై జవాన్, జై కిసాన్. నువ్వు కూడా చెప్పు, నువ్వు కూడా చెప్పు.